హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు ఇంకొక మంచి కాంబినేషన్ ఫుడ్తో మీ ముందుకు వచ్చేసానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా టేస్టీగా మనం ఈ కాంబినేషన్ ఫుడ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని కూడా వీడియో అప్లోడ్ చేశానండి. ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు ఈ కాంబినేషన్ కూడా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈరోజు కాంబినేషన్ ఫుడ్ అయితే వేడి వేడి రైస్తో నేను మెంతాకు పప్పు అండి. చాలా హెల్దీ అనమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే అందులోకి ఈరోజు కాంబినేషన్గా నేను ఆలూ ఫ్రై చేశానండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని ఈ ఆలూ ఫ్రై వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ కాంబినేషన్ మీరు రాగి సంగటి, అలాగే రోటీ, నాన్, చపాతి, పుల్కాతో కూడా తినచ్చండి. కాబట్టి ఈరోజు మనం ఈ కాంబినేషన్ ఫుడ్ని ఎలా ఈజీగా, టేస్టీగా, హెల్దీగా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా మెంతాకు పప్పు కోసం నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ మెంతాకు కట్టని నీట్గా ఒలిచేసేసుకొని ఒక 4-5 సార్లు శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసి పెట్టానండి. వాటంతా డ్రైన్ చేసి పెట్టాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు కందిపప్పు వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పప్పుని ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే గిన్నెలో కూడా చేసేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో ఒక 3 కప్పులు నీళ్లు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న ఈ మెంతాకూరని వేసేసుకోవాలి. అలాగే ఒక 8 పచ్చిమిరపకాయల్ని శుభ్రం చేసుకుని ఈ విధంగా తుంచి వేసేసుకోవాలి. ఇలా తుంచి వేసుకున్నామంటే మనకు పప్పు అనేది మంచి కారం ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. అలాగే ఒక 2 పెద్ద టమాటోని కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ మనం వేసి పప్పులో ఉడికించి చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. చింతపండు నేను పప్పు ఉడికిన తర్వాత మళ్ళీ వేస్తానండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. పప్పు అనేది కరెక్ట్గా ఉడికిపోతుంది. పప్పు ఉడికిపోయిందండి. 3 విజిల్స్ వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు చూద్దాము.
చూడండి, పప్పు అనేది ఉడికిపోయింది, ఆకుకూర కూడా. నేను కొద్దిగా చింతపండుని నానబెట్టి పెట్టానండి, అది ఇందులో వేసేసుకోవాలి. రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు పప్పు గుత్తితో ఈ పప్పుని మ్యాష్ చేసుకోవాలండి. ఆ పచ్చిమిరపకాయలు, అక్కడక్కడ టమాటోలు అవన్నీ మ్యాష్ చేసుకోవాలి. అందుకే మనం తుంచి వేసుకున్నామంటే ఆ కారం అంతా దిగి పప్పు అనేది మనకు మంచిగా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, పప్పు అనేది మెదిగిపోయింది. మరీ మెత్తగా ఉన్నా కూడా బాగుండదండి. ఈ పప్పు గట్టిగాను బాగుంటుంది, అలాగే పలుచగాను కూడా బాగుంటుందండి. మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు వేసేసుకుందామండి. నేనైతే ఇక్కడ మట్టి పాత్రలో పోపు వేస్తున్నానండి. స్టవ్ వెలిగించుకొని మట్టి సట్టి పెట్టేశాను. ఈరోజు నేను పల్లి నూనె వాడుతున్నానండి. 1.5 టేబుల్ స్పూన్ పల్లి నూనె వేశాను. నూనె వేడెక్కిందండి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 మెంతులు. ధనియాలు వేసుకుంటే బాగుంటుందండి ఇలాంటి ఆకుకూర పప్పులకి. పోపు దినుసులు వేగాయి. ఇందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చాపచ్చగా దంచి వేయాలి. కొద్దిగా వెల్లుల్లి ఎక్కువగా వేసుకోవాలి. 3 ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోవాలి. అలాగే ఇంకొక ఉల్లిపాయని, చిన్న ఉల్లిపాయ అండి, ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపును బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఆ ఉల్లిపాయ ముక్కలు అలాగే ఆ వెల్లుల్లి బాగా వేగాలి. చూడండి, పోపు అనేది బాగా వేగింది. కొంతమంది సబ్స్క్రైబర్స్ నన్ను అడిగారండి, ఈ మట్టి పాత్రలు మీరు ఎక్కడ కొన్నారని. నేను ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. అవి ఎక్కడ కొన్నాను, వాటిని ఎలా సీజనింగ్ చేసుకోవాలనేది ఒకసారి నా ఛానల్ని సెర్చ్ చేయండి. ఇప్పుడు ఇందులో చివరగా కొద్దిగా కరివేపాకు వేసేసుకున్నాము. చూడండి, పోపు అనేది ఈ విధంగా వేగాలండి. అప్పుడే మనకు పప్పు అనేది మంచి కమ్మగా ఉంటుంది. అలాగే ఇందులో ఉన్న ఎండుమిరపకాయలు కూడా మనం ఆ పప్పు తినేటప్పుడు నంచుకొని తింటే బాగుంటుందండి. ఈ పప్పు రాగి సంగటికైతే మంచి కాంబినేషన్ అండి. లేదు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనకు పోపు వేగిపోయిందండి. ఆ పప్పు ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేగాలి. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము.
పప్పు అయితే మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది ఈ పప్పు అనేది. మెంతాకు పప్పు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క ఉడుకు ఉడకనిస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక్క ఉడుకు ఉడకనివ్వాలండి. ఓకే అండి, చూద్దాము. మరి ఎక్కువసేపే ఉడకాల్సిన అవసరం లేదండి, చాలు. మనకు మెంతాకు పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇంకొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం చివరిగా. అంతే అండి. చూసారు కదా మెంతాకు పప్పుని మనం ఎలా టేస్టీగా చేసేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈరోజు మెంతాకు పప్పులోకి నేను కాంబినేషన్గా మంచి రుచికరమైన ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ ప్రాసెస్ చూసేద్దాము. ఆలూ ఫ్రై కోసం నేను ఇక్కడ ఒక అర కేజీ బంగాళాదుంపల్ని ఆ పైనంతా కూడా పీల్ చేసేసుకొని చూడండి ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి మామూలు నార్మల్ వాటరే అనమాట. ఈ విధంగా మనం నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి, లేకపోతే నల్లగా పోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక 4 లేదా 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఈ బంగాళాదుంప ముక్కల్ని కొన్ని కొన్ని వేసుకుంటూ మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ క్రిస్పీగా వచ్చేటట్లు, అంటే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, బంగాళాదుంప ముక్కలు వేగిపోయాయి అన్నమాట. చూడండి, పైన క్రిస్పీగా వచ్చాయి. చాలండి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకొని ఆ మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా క్విక్గా మనం టేస్టీగా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చండి ఈ మెథడ్లో అయితే. చూడండి, నేను ఈ బంగాళాదుంప ముక్కలన్నింటిని కూడా ఫ్రై చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ మిగిలిందండి, అదే సరిపోతుంది. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా పోపు దినుసులు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. పోపు దినుసులు వేగిపోయాయి. ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయని ఈ విధంగా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాలి. మళ్ళీ మనకు ఆ పొటాటో ముక్కలతో పాటు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోతాయి. ఇప్పుడు ఇవి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక 15 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేయాలి. వెల్లుల్లి అండి ఫ్లేవర్ అంతా. పావు టీ స్పూన్ పసుపు పొడి వేయాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ కారం అవి వేసినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా మంచి కలర్లోకి రావాలి. అలాగే ఈ పొటాటో కూడా ఇంకా కొద్దిగా కలర్లోకి రావాలి. చూడండి, ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మనకు మంచి కలర్లో వేగాయి. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ వేసుకుందాము. 1 టీ స్పూన్ కారం పొడి, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాము. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఇంకొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కరివేపాకు ఇప్పుడు వేసుకోవాలి ఫైనల్గా. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాము. మనం కారం పొడి వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఓకే అండి, చాలు. మనకు మంచి కలర్లో ఈ పొటాటో ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. చివరగా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, పొటాటో ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న మెంతాకు పప్పు అలాగే ఈ పొటాటో ఫ్రైతో డిష్ అవుట్ చేసేసుకుందామండి. సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషను. ఓకే అండి, ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. ముందుగా ఒక ప్లేట్ పెట్టేశానండి. ఈ విధంగా ఒక కప్పు పెడుతున్నాను. ఇప్పుడు ఇందులో మెంతాకు పప్పు వేస్తున్నానండి. అలాగే ఆలూ ఫ్రై వేసేసుకుందామండి. ఇంకొక కప్పు పెట్టేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు వేడి వేడి రైస్ని డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇప్పుడు నెయ్యి అండి, నెయ్యి వేసుకొని ఇలా వేడి వేడి అన్నంలో ఈ మెంతాకు పప్పు అలాగే ఈ బంగాళాదుంప వేపుని వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇష్టపడే వాళ్ళు పాపడ్స్ కానీ అలాగే ఉప్పు మిరపకాయ చేసుకొని కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా మజ్జిగన్నం తింటే సరిపోతుందండి.
ఓకే అండి, చూసారు కదా ఈ కాంబినేషన్ మీరు ఒకసారి తప్పకుండా రుచి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే కాంబినేషన్తో రుచి చూడాలి అని అనుకుంటారండి. నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్ని వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.